అందరికీ నమస్కారం. ఈరోజు భారత ప్రాతినిధ్య ప్రజాస్వామ్య విజయం, మార్పుకు గొప్ప సంకేతం. ఓటరు తన ఓటును నిజాయితీతో, విజ్ఞతతో వినియోగించి దేశ భవిష్యత్తుకు, తమ భవిష్యత్తుకు, సమాజ నిర్మాణానికి, ప్రగతికి నిష్పక్షపాతంగా, రాజకీయాలకు అతీతంగా అభ్యర్థి ఏ పార్టీ వాడని కాదు, ఏ పార్టీ వాడో చూసి ప్రజలకు ఇప్పటి వరకు ఏం చేశాడో గమనించి నేర చరిత్ర లేని నిజాయితీవంతులను ప్రజాప్రతినిధులుగా ఎన్నుకొని అవినీతి నేరరహిత రాజకీయ వ్యవస్థకు శ్రీకారం చుట్టిన ఓటర్లకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్య ప్రభావాన్ని, అదేవిధంగా ఔన్నత్యాన్ని కాపాడడం కోసం అటు గ్రామీణ ప్రాంతాలలో అయితేనేమి, ఇటు పట్టణ ప్రాంతాల్లో అయితేనేమి ఓటర్లు తమంతట తాముగా మార్పు కావాలి, పాలన మారాలి అనే నినాదంతో ఒకవైపు ఉత్సాహభరిత వాతావరణంలో భారీగా పోలింగ్ బూతులకు తరలివచ్చి భారీ సంఖ్యలో ఓటు హక్కును వినియోగించుకోవడం, ఇంకొక వైపు ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వ విధానమే ప్రజాస్వామ్యం అంటూ ప్రజాస్వామ్యం పవర్ ఏంటో నిరూపించారు. అందుకే అన్నాడు మన అన్న నందమూరి తారక రామారావు గారు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని. ప్రజలు తలుచుకుంటే ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. ఇప్పుడు మన ముందున్న ముఖ్య సవాల్ ఏంటంటే, ఎన్నికల వరకే రాజకీయాలు చేసి ఎన్నికల తర్వాత రాజకీయాలకు అతీతంగా మనమంతా ప్రజా సమస్యల పరిష్కారానికి, అమరావతి, పోలవరం రాష్ట్ర నిర్మాణానికి పూనుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ఆంధ్రుడు భుజస్కంధాల మీద ఆధారపడి ఉంది. పటిష్టమైన సిద్ధాంతాలకు కట్టుబడి ఆవేశాలకు లోను కాకుండా అధికార పార్టీ ప్రజాప్రతినిధులుగా నిత్యం నీళ్ళలో చేపలాగా ప్రజా సంక్షేమం కోసమే శ్రమిస్తూ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు నడపాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క కూటమి కార్యకర్త మీద ఆధారపడి ఉంది. కూటమి నాయకత్వం పైన నమ్మకంతో కూటమి అభ్యర్థులకు ఓటు వేసి బలపరిచి గెలిపించి ఘన విజయానికి కృషి చేసిన ప్రజలకు, సానుభూతి పరులకు, అభిమానులకు, అవిశ్రాంతంగా పనిచేసిన కూటమి కుటుంబ సభ్యులకు, పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ తెలుగు సమాజాల ఓటర్ దేవుళ్లకు, టీడీపీ, బీజేపీ, JanaSena కూటమి అధికారంలోనికి రావడానికి కారకులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ తరఫున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ సంతులిత విధానానికి ప్రజల నుంచి దక్కిన ఆమోదంగా, విలక్షణ తీర్పుగా ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం, ఇదే ఆంధ్రులకు అంకితం. మన భారతదేశంలో మోడీ గారి సారథ్యంలో ఏర్పడిన నూతన ఎన్డీఏ ప్రభుత్వానికి మరియు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ యుద్ధాల్లో ఆరితేరిన యోధుడు, ఘాటైన విమర్శతో ధీటైన సమాధానం ఇవ్వడంలో దిట్ట నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏర్పడబోతున్న కొత్త సర్కారుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అదే మనం ప్రియ మిత్రుడు pawankalyan గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శాసనసభలో అడుగుపెట్ట పోతున్న శుభ సందర్భంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ప్రజల ఆంక్షలకు అనుగుణంగా పాలన సాగించాలని ఆంక్షిస్తూ ఆల్ the best. ప్రతి ఒక్కరికి కూడా ఈ శుభ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.